Praise the lord. సమాధానకర్తయగు అధిపతి అయిన యేసు క్రీస్తు పేరట మీకును సమాధానము విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వాక్య భాగం. యేసయ్యను అధికముగా ప్రేమించుచు, ఆయనను ఆరాధించుచు, ఆయన మీదనే ఆనుకొని ఆత్మీయ యాత్రలో నిరీక్షణతో కొనసాగుచున్న నా దేవుని ప్రియులారా, మనం నిత్యము సేవించుచున్న యేసునాథుడు సమాధానకర్తయగు అధిపతి, సమాధానకర్తయగు దేవుడు. మన సమాధానార్థమైన శిక్షను కలువరి సెలువలో అనుభవించెను. సరిహద్దుల్లో సమాధానము దయచేయువాడు, నలుదిక్కుల సమాధానం పంపగలవాడు, నదివలె సమాధానం ప్రవహింపగల దేవుడై ఉన్నాడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మన హృదయమునకును తలంపులకును కావలి ఉంచగల దేవుడై ఉన్నాడు. వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, వారి పనులలో దేవునితో, సంఘముతో, సేవకులతో సమాధానం లేని వారు ప్రస్తుతపు దినములలో కనబడుచున్నారు. ఎంత ఆస్తి, అంతస్తు, పదవి, పలుకుబడి, చరస్థిర ఆస్తులు, పదిలమైన గూడు, పంచభక్ష పరమాణాలు, చేతినిండా డబ్బు, ఒంటి నిండా బంగారం, కార్లు, బంగ్లాలు ఇలా ఎన్ని ఉన్నను, సంపాదించినను, కొన్నను సమాధానం లేనివారు మానసికంగా కృంగిన స్థితిలో ఆత్మహత్యల వైపు పరిగెడుతున్నారు. భయపడకు, కలవరపడకు, కృంగిపోకు. నా యేసయ్య సమాధానకర్తయగు దేవుడుగా నీకు తోడుగా ఉండబోవుచున్నాడు. సమాధానం నిన్ను ఏలుబడి చెయ్యబోవుచున్నది. అసమాధానపు క్రియలన్నీ నిర్మూలపరచి సమాధానముతో నింపబోవుచున్నాడు. సమాధానకర్తయగు దేవుడు మనకు తోడై ఉండి సాతానును, వాని క్రియలను, కుయుక్తులను, తంత్రములను, మోసమును వాటన్నిటినీ మనము మోకరించి ప్రార్థించినప్పుడు మన మోకాల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. సాతాను మీద అఖండ జయమును పొందుకొని విజయోత్సవములతో ఊరేగించబడెదము. అంతేగాక సమాధానకర్తయగు దేవుడు తోడై మనను సంపూర్ణముగా పరిశుద్ధపరచును. మన ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడును. ఇంకను సమాధానకర్తయగు దేవుడు తోడై తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను మనకు అన్ని విధాలుగా, అన్ని వైపుల, అన్ని విషయములలో, అంతరంగమందు బాహ్యమందు సమాధానమును అనుగ్రహించును. ఇంకను మన మృతులలో నుండి లేపబడునట్లు పునరుత్థానము చెంది ఆయన పోలిక, ఆయన సారూప్యం, మహిమగల శరీరముగా, అమర్త్యమైన శరీరముగా, అక్షయమైన శరీరముగా మనల్ని మార్చి ఆయన రాకడలో ఆయన ఎదుట సమాధానకర్తయగు దేవుడు నిలబెట్టును. నిశ్చయముగా ఇది మొదలుకొని సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండునుగాక.
ప్రార్థన. సమాధానకర్త అయిన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు సమాధానకర్తయగు అధిపతియగు దేవుడవై ఉన్నందుకు స్తోత్రాలు. మాకు తోడుగా ఉండాలని మీరు ఆశించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అవును తండ్రి, నీ ప్రజల జీవితంలో సమాధానమును ప్రసాదించమని కోరుతున్నాం. మా సమాధానార్థమైన శిక్షను కల్వరి శిలువలో మీరు భరించి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అన్ని వైపుల సమాధానము కలుగు చేసి, సాతాను క్రియలు లయపరిచి, సంపూర్ణముగా పరిశుద్ధపరిచి, మీ రాకడలు నిందారహితముగా కనబడునట్లుగా కృప దయచేసి మీ నామాన్ని ఘనపరుచుకొని మహిమ పొందమని, రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామములో వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ సమాధానకర్తయగు అధిపతియగు దేవుడు తోడై ఉండి రాకడ వరకు నడిపించును గాక. God bless you.